ఎటు చూసినా పచ్చదనంతో ప్రకృతి ప్రేమికులను ఇట్టే ఆకర్షించే విధంగా దర్శనమిస్తున్నటువంటి ఈ ప్రాంతం mangalagiri eco park. ఇక ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు ప్లాస్టిక్ వినియోగం అనేటువంటిది మన యొక్క దినచర్యలో ఒక భాగమైంది. దీంతో పర్యావరణ సమతుల్యత దెబ్బతిని వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకున్నటువంటి విషయం మనం అందరం చూస్తూ ఉన్నాము. ప్లాస్టిక్ వినియోగంపై ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి ఫారెస్ట్ అధికారులు ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టారు. తాజాగా జిల్లా ఫారెస్ట్ అధికారిని హిమశైలజ గారి ప్రోత్సాహంతో mangalagiri eco park అధికారులు మాత్రం వినూత్న ప్రయోగం చేశారని చెప్పాలి. రాఖీ పండుగను పురస్కరించుకొని ఈసారి కేవలం వివిధ రకాల విత్తనాలతో రాఖీ తయారు చేసి సరికొత్త రికార్డు సృష్టించారు. స్థానిక అరవింద స్కూల్ విద్యార్థులతో ఈ రాఖీని తయారు చేశారు. ఈరోజు ఉదయం ఎకో పార్కు మెయిన్ గేట్ వద్ద ఈ స్టాల్ని ఏర్పాటు చేశారు. చిన్నారులు తయారు చేసినటువంటి ఈ విత్తనాల రాఖీ అనేటువంటిది అటు వాకర్స్తో పాటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సందర్శకులు కూడా ఆకట్టుకునే విధంగా ఉంది. భవిష్యత్తులో ఈ పర్యావరణ పరిరక్షణ కోసం ప్రజలు అదేవిధంగా విద్యార్థుల సహకారంతో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని ఫారెస్ట్ అధికారులు తెలియజేశారు.
చేస్తున్నటువంటి ప్రయత్నము అభినందనీయమండి.
వెళ్ళు కొనుక్కునేది
మనం ఈ అందమైన పార్క్ వస్తున్నాం, ఇక్కడ రకరకాల చెట్లు చూస్తున్నాం. రేపు వచ్చే సెలబ్రేట్ చేసుకునేటువంటి రాఖీ పౌర్ణమి రోజు వీళ్ళకి ఒక వినూత్నమైన ఐడియా వచ్చిందండి.
ఒకటి
ఆ రాఖీలో సీడ్స్ పెట్టేసి ప్రతి ఒక్కళ్ళకి రాఖీ కట్టేందుకు ప్రయత్నిస్తున్నారు.
ఎవరు నరసింహారావు కొడుకు నువ్వు?
అలానే ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ తీసుకొస్తున్నారు. ఈ అందమైన ప్రకృతిని మన భావి తరాలకి అందించాలంటే మనందరం చెట్లు నాటాలి. కనుక ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ విత్తనాలు ఏవైతే రాఖీకి అటాచ్ చేయబడినాయో రేపు వెళ్ళి మీరు వాటిని నాటండి.
నరసింహారావు కొడుకు అంటే అరుణ వాళ్ళ అబ్బాయి. మేమంతా ఆడుకున్న వాళ్ళంలే.
ఓకే, ఒక 3, 6, 4 నెలల్లోనే మీకు మంచి మొక్క తయారవుతుంది. ఇప్పుడు వీళ్ళన్నీ కూరగాయ విత్తనాలు ఇస్తున్నారు. అంటే రేపు సంక్రాంతి కల్లా మీరు జరుపుకునేటువంటి పండుగ రోజు మీ ఆవరణలో పెరిగినటువంటి కూరగాయలతో వంట చేసుకుంటారు. చాలా బాగుంది.
స్కూల్లో ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇంక వేరే సార్ కూడా ఎక్కడ వినలేదు, చూడలేదు. చాలా బాగుంది. ఈ తరహా మా మొత్తం కూడా అందరూ అదే తెలుసుకొని ఈ చెట్లు నాటడానికి ఇది ఒక పాయింట్గా బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కూడా పర్యావరణాన్ని కాపాడాల్సిన ఉద్దేశంతో ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు ఇలాంటి ఫెస్టివల్ సందర్భంలో తీసుకొస్తే ఇవి ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటే, ఏదైతే వినాయకుడు చవితి వినాయకుని పండుగ సందర్భంలో మరి మట్టి విగ్రహాలు ఏ విధంగా అయితే ప్రమోట్ చేసి మట్టి విగ్రహాలను ఉపయోగించాలంటున్నారు, అట్లానే ఇలాంటి పండగ సందర్భాలు వచ్చేటువంటి అప్పుడు కూడా ఈ మట్టిని ఉపయోగించి సీడ్స్ ఉపయోగించి ప్రయోజనార్థంగా ప్రజలు ఉపయోగపడే విధంగా హానికరంగా ఉన్నటువంటి ఇలాంటి వస్తువులను ఉపయోగించడం వల్ల మరి సమాజానికి మేలు జరుగుతుందని తెలియజేసుకుంటున్నాను.
ఫ్రూట్స్ వస్తాయి. అండ్ ఇవి నేచర్ కి హార్మ్ చేయవు.
దీన్ని ఏం చేస్తారు మరి? కట్టుకున్న తర్వాత ఏం చేస్తారు? తీసేసి మళ్ళీ
రాఖీ అయిపోయిన తర్వాత ఆ సీడ్స్ ని మట్టిలో పెడితే
మళ్ళీ వాటిని సీడ్స్ ని మట్టిలో నాటితే
మట్టిలో
మనకి ప్లాంట్స్
అవి ప్లాంట్.
అంటే ఇప్పుడు కడతాం, కట్టించుకోవడానికి బాగుంటుందా? ఇది ఊడిపోయిద్దిగా, ఇలా ఉంటుందా?
ఉంటుంది సార్.
వన్ డే ఉంటుందా?
ఉంటుంది సార్.
ఆ తర్వాత దాన్ని తీసుకెళ్ళి మన కుండీలో వేసి నాటించుకోవచ్చు. దానికోసం ఇలా అమ్ముతున్నారు. బాబు కాన్ గారు ఇప్పిస్తారు, తలా ఎన్ని కావాలంటే తీసుకెళ్ళండి.
అంటే డబ్బులు ఆయన ఇస్తాడు, డబ్బులు ఈయన ఇస్తాడు, డబ్బులు ఈయన ఇస్తాడు.
అక్కడ కొంటే 30 రూపాయలు, నేను ఇస్తే 50 రూపాయలు.
ఇచ్చినప్పుడు కానీ ఇప్పించు ముందు.
సార్ ఓకే, ఇందాక నేను చెప్పా కదా wording. Come on, start. What the importance of this sir rakhi? Explain to them. పర్లేదు.